నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. సినీ నటి, బీజేపీ నాయకురాలు Madhavilatha, Tadipatri municipal chairman JC Prabhakar Reddy మధ్య వివాదం ముగిసిపోయింది. jc prabhakar reddy ఎట్టకేలకు తగ్గి మాధవీలతకు బహిరంగంగా క్షమాపణ చెప్పారు. ఏదో పెద్దోడినని ఆవేశంలో అలా అన్నానని తెలిపారు. అలా మాట్లాడటం తప్పేనని క్షమాపణలు కోరారు. తాడిపత్రిలోని తన నివాసంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో jc prabhakar reddy మాట్లాడుతూ తన వయసు 72 సంవత్సరాలు అని, ఆవేశంలో అలా మాట్లాడనే తప్ప ఎవరిని కించపరచాలనే ఉద్దేశంతో మాట్లాడలేదని వివరించారు. ఎవరి బతుకు తెరువు వారిదేనని పేర్కొన్నారు. మాధవీలతపై తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని తెలిపారు. మాధవీలతను క్షమాపణలు కోరారు. తనను పార్టీ మారిపోవాలని కొంతమంది విమర్శిస్తున్నారని చెబుతూ తనను పార్టీ మారమని చెప్పే హక్కు ఎవరికీ లేదని స్పష్టం చేశారు. తన గురించి మాట్లాడిన రాజకీయ నాయకులు అందరూ ఫ్లెక్సీగాళ్లేనని విమర్శించారు. డిసెంబర్ 31వ తేదీన జేసీ పార్కులో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో 16,000 మంది అక్కా చెల్లెళ్లు పాల్గొన్నారని jc prabhakar reddy తెలిపారు. తాడిపత్రి ప్రజలు తన వెంటే ఉన్నారని, గత మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించడమే ఇందుకు నిదర్శనమని చెప్పారు. తాడిపత్రి కోసం ఎంత దూరమైనా వెళ్తానని, రెండేళ్లలోనే తాడిపత్రి రూపురేఖలు మార్చేస్తానని తెలిపారు. తాడిపత్రిలోని జేసీ పార్కులో మహిళల కోసం ప్రత్యేకంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. అయితే ఈ వేడుకలకు వెళ్లవద్దని మాధవీలత పిలుపునిచ్చారు. అక్కడ గంజాయి బ్యాచ్లు ఉంటాయని, మహిళలపై వాళ్ళు దాడి చేస్తే ఎవరిది బాధ్యత అని ప్రశ్నించారు. దీనిపై jc prabhakar reddy ఘాటుగా స్పందించారు. మాధవీలతపై అనుచిత అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. మాధవీలత ఒక సినిమా యాక్టర్ని, యాక్టర్స్ అంతా ప్రాస్టిట్యూట్స్ అని పరుష పదజాలంతో విమర్శించారు. జేసీ చేసిన ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ తగు చర్య తీసుకోవాలని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.